స్తుతి స్తోత్రములు దేవా, పరిశుద్ధాత్ముడా నాయన, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడల్లోనైనా నీ కార్యములు జరిగించండి. ఏ బిడ్డలు ఏ సమస్యలతో కన్నీటితో ప్రార్థిస్తున్నారో బిడ్డలకున్న కన్నీటి ప్రార్థనకి జవాబు దయచండి తండ్రి. నాయన ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి. ఏ బిడ్డలైతే ఆర్థిక సమస్యలతోనైనా బాధపడుతున్నారో బిడ్డలకున్న ప్రతి ఒక్క ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో నీ అద్భుతములు యేసు నామమున జరిగించండి తండ్రి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచండి తండ్రి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచండి. కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. దైవ సేవకులను దీవించి ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచండి. వారు చేసే సేవను దీవించండి తండ్రి. వారికి కావలసిన ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి నైనా. సంఘాలు లేని దైవసేవకులు సంఘాలు దయచేయండి తండ్రి. స్థలాలు లేని దైవసేవకులు స్థలాలు దయచేయండి తండ్రి. నైనా నైనా ప్రయాణాల్లో ఉంటున్న బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణం దయచేయండి తండ్రి. బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి. ఇరుకులు, ఇబ్బందులు, సమస్యల నుంచి విడిపించండి. జాబ్ లేని బిడ్డలకు జాబును సిద్ధపరచండి తండ్రి. నైనా నైనా గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచండి. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత దయచండి తండ్రి. నాయన ఆ రోగులందరినీ ముట్టండి తండ్రి. హాస్పిటల్లో ఉన్న రోగులందరికీ సంపూర్ణ స్వస్థత ఇవ్వు తండ్రి. భార్యాభర్తల మధ్య ఐక్యత, శాంతి, సమాధానం దయచండి. తల్లిదండ్రులకు బిడ్డలకి మధ్య సమాధానం దయచండి తండ్రి. కుటుంబంలో రక్షణ లేని బిడ్డలకి రక్షణ సిద్ధపాటు దయచండి తండ్రి. నైనా నేను గర్భిణీ స్త్రీలను దీవించండి, ఆశీర్వదించండి. గర్భఫలం లేని బిడ్డలకి నైనా గర్భఫలం దయచండి తండ్రి. నైనా జాబు లేని బిడ్డలకి జాబును దయచండి తండ్రి. గృహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో గృహం సిద్ధపరచండి తండ్రి. నైనా ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి తండ్రి. వ్యాపారం చేసుకుంటున్న బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలోని కార్యములు జరిగించండి. ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డల జీవితంలోని గొప్ప కార్యం యేసునామమున జరిగించండి. గృహాలు కట్టుకుంటున్న బిడ్డలకి గృహం కట్టుకోవడానికి కావలసిన ధనాన్ని సమకూర్చండి. ప్రతి కుటుంబంలో ఐక్యత, శాంతి, సమాధాన, నెమ్మదిని దయచండి. ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచండి. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యవనస్తులందరూ నైనా వాళ్ళందరూ నీ తట్టు తిప్పుకోతండి. వాళ్ళ వాళ్ళలో ఉన్న పాపపు స్వభావనంతా కాల్చివేయండి తండ్రి. నైనా తాగుడనే వ్యసనం నుంచి విడిపించండి తండ్రి. డ్రగ్స్ అనే వ్యసనం నుంచి విడిపించండి. చెడు వ్యసనాల నుంచి విడిపించండి. కుటుంబాల్ని కట్టుకునే కృపా ధన్యతను దయచేయమన్నైనా ఈ రాత్రికాల సమయాన్ని అయినా ప్రతి ఒక్క బిడ్డల్ని నీ పాదాలు చెంత పెడుతున్నాం తండ్రి. ప్రతి బిడ్డల్ని దీవించి ఆశీర్వదించమని కొద్ది ప్రార్థనని పాద సన్నిధి తీర్చుకుని త్వరలో దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.